మహారాష్ట్రలో ఓ వింత జరిగింది. నిండు గర్భిణిగా ఉన్న ఓ ముస్లిం మహిళ ఊహించని రీతిలో రైలులో ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఇతర మహిళా ప్రయాణికులు ఆమెకు పురుడు పోశారు. రైలులో తనకు పుట్టిన బిడ్డకు ఆ తల్లి ఆ రైలు పేరే పెట్టింది. ఇకపై తన బిడ్డను ఆ రైలు పేరుతోనే పిలుచుకుంటానని తెలిపింది. జూన్ 6వ తేదీ ఉదయం కొల్హాపూర్ ముంబై మహాలక్ష్మి ఎక్స్ప్రెస్లో ప్రయాణిస్తున్న గర్భిణి ఫాతిమా ఖాతూన్కు పురిటి నొప్పులు మొదలయ్యాయి. ఈ విషయాన్ని ఆమె రైలు లోనావాలా స్టేషన్కు చేరుకుంటున్న సమయంలో భర్త తయ్యబ్కు తెలిపింది. తయ్యబ్ తెలిపిన వివరాల ప్రకారం ఫాతిమాకు వాంతులు అవుతుండటంతో ఆమె రైల్లోని టాయిలెట్కు వెళ్ళింది. ఎంతసేపటికి ఫాతిమా తిరిగి రాలేదు. దీంతో తయ్యబ్ టాయిలెట్లోకి వెళ్లి చూశాడు. ఫాతిమా ఆడబిడ్డకు జన్మనిచ్చిందని గుర్తించాడు. రైలులో ఉన్న ఇతర మహిళా ప్రయాణికులకు ఈ సంగతి తెలిపాడు. దీంతో వారు ఫాతిమాకు సహాయం అందించారు. ఈ విషయాన్ని తయ్యబ్ రైల్వే పోలీసులకు కూడా తెలియజేశాడు. రైలు లోనావాలా స్టేషన్కు చేరుకోగానే అక్కడి రైల్వే సిబ్బంది ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యులు తల్లి బిడ్డకు చికిత్స అందించారు. వారి ఆరోగ్య పరిస్థితి కుదుటపడ్డాక వారిని వైద్యులు డిశ్చార్జ్ చేశారు.